చూడండి, బంద్ పెట్టండి. ఆ రెండోది కూడా చూసి.
చీరకు వచ్చేసి రెండు వేల బిల్లులు పెట్టితే మెటీరియల్ సేట్ ఇస్తాడు.
అంటే రెండు వేల పద్నాలుగులో బ్రహ్మాండంగా ఉంది, పంతొమ్మిది దాకా. తర్వాత
టాయిలెట్స్. ఇది గవర్నమెంట్ ల్యాండ్ అండి.
ఎస్పీ గారు.
నేను మొత్తానికి నేను పెట్టేస్తాను, ఇబ్బంది లేదు.
రెండున్నర గంట బట్టి మళ్ళీ అలా తయారు చేయ ఏది బాబు ఇలా తయారు చేస్తారా?
ముడి నుగులు డైయింగ్కి వెళ్ళి డైయింగ్కి వెళ్ళాక వాళ్ళ దగ్గరికి వచ్చింది.
అందరికీ నమస్కారం.
లో కింద
రేపటి రోజున జాతీయ చేనేతల దినోత్సవం బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలోని జాండ్రపేటలో చేనేతల మధ్యలోనే జరుపుకోవాలని మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. నిజంగా చాలా సంతోషంగా ఇక్కడ కూడా అందరికీ వచ్చి చూస్తుంటే చేనేతలు చంద్రబాబు గారు రావటం మాకు చాలా ఆనందంగా ఉంది. గతంలోనే తెలుగుదేశం ప్రభుత్వంలోనే మాకు రాజయోగంలాగా ఉండేది. గజంగా మా చేనేతలను అణగదొక్కి కొన్ని చోట్లయితే చేనేతలకు ముడి సరుకులు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, అనేక సమస్యల వల్ల మేము చాలామంది ఆత్మహత్యలు కూడా మా చేనేతలు చేసుకున్నారని చాలా వాళ్ళ బాధలు కూడా తెలియజేసాం. ఇప్పుడే ఇక్కడున్న లోకల్ ఎమ్మెల్యేస్ను, ఎంపీ గారి మిస్సెస్తోను, కలెక్టర్ ఎస్పీ గారితో కూడా ప్లేస్ కూడా రెండు చూసాం, హెలిప్యాడ్ చూసాం. మరియు ఇక్కడున్న హై స్కూల్లో రేపొద్దున మీటింగ్ జరగబోతుంది. సర్వసాధారణంగా ఒక ప్రజలకు ఏ దుకాణాలు కూడా బంద్ చేయకుండా సర్వసాధారణంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేనేతలతో ఈ ఈ పండగ చేసుకోవడానికి వస్తున్నారు అని తెలియజేస్తున్నారు.